Hi, welcome to Vantala Bandi. ఈరోజు నేను మీ ముందుకు మంచి వంట తీసుకొచ్చిన. వంట ఏంటిదంటే ఇగో నల్ల ఫ్రై. ఈరోజు నల్ల ఫ్రై ఎందుకు చేస్తున్నంటే మా అల్లుళ్ళకు చాలా ఇష్టమట. ఊకే చికెను మటన్ అవే వండుతున్నాం, నల్ల వండమని అన్నాడు. నల్ల కోసం మండికి పోయినా, మండికి పోయి తీసుకొచ్చినాం. ఫ్రెష్గా ఉన్న నల్ల తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇవాళ నల్ల ఫ్రై చేయబోతున్నా. నల్ల ఫ్రైలకు శనగల గుడాలు, శనగల గుడాలు నల్ల ఫ్రైలకు మందు, మందుతో ఇవాళ ఫుల్ దావత్. నల్ల ఫ్రైలకు గుడాలు కలుపుకొని తింటే కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఏమేమి ఐటమ్స్ వేస్తున్నామో చూపిస్తా. నేను చేసిన విధానంగా మీరు కూడా చేసుకొని తినండి. ఈ పక్క విలేజ్ స్టైల్లో చేసి చూపెడతా. నల్ల ఫ్రైలకు శనగల గుడాలు వేయబోతున్నా. ఉడకబెట్టుకునే ముందు ఒక అరకిలో శనగలు తీసుకొని ఒక టిఫిన్లో పోసుకొని నీళ్ళు పోసుకొని ఒక అర్ధగంట అయితే నానబెట్టుకున్నా. అర్ధగంట నానబెట్టుకుంటే శనగలు ఇట్లా ఉబ్బినాయి. ఉబ్బిన శనగల్ని మళ్ళీ కుండలో పోసుకొని ఉడకబెట్టుకుందాం పొయ్యి మీద. ఇప్పుడైతే శనగలు కుండలో పోసుకున్నా కదా, ఉడకబెట్టుకుంటున్నా పొయ్యిన పెట్టి. నల్లనైతే ముక్కలు ముక్కలు చిన్నగా కోసుకుంటున్నా. నల్ల అయితే కోసుడు అయిపోయింది. ఈ నల్లకైతే వేసుకోనికి పుదీనా కొత్తిమీర అయితే కోసుకుంటున్నా. తాజా తాజాగా ఉన్న పుదీనా స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. పుదీనా పుదీనా మాత్రం కోసుడు అయితే అయిపోయింది. పొయ్యి మీద ఫ్రై చేద్దాం. నల్ల ఫ్రై చేసుకోనికి పొయ్యి మీద అయితే ముగ్గుడు పెట్టుకుంటున్నా. కడాయి వేడెక్కింది, నూనె పోసుకుంటాను. నల్ల నల్ల ఫ్రైకి అయితే జీలకర్ర ఉల్లిగడ్డ ఏమి పచ్చిమిరపకాయలు ఏమి వేసుకోకుండా ముందుగానైతే నా నూరిన అల్లం వేసుకుంటానా. కొంచెం సరే అంత పసుపు వేసుకుంటున్నా. కోసుకున్న కోసుకున్న నల్ల వేసుకుంటాను. పైన కొత్తిమీర వేసుకుంటున్నా, పుదీనా వేసుకుంటున్నా.
ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే ఈ నల్ల ఉడికిందే కా ఉడికింది అయినా ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఇక ఉడికిందో మూత తీసి చూద్దాము. వావ్, సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నా. నల్ల ఫ్రైలకు వేసడానికి మసాలా తయారు చేసుకుంటున్నా. వేసుకొని ఫ్రెష్గా మసాలా తయారు చేసుకుంటున్నా. ఎందుకంటే కొనుక్కొచ్చిన దానికంటే మనం తయారు చేసుకుంటే స్మెల్ వెరైటీగా ఉంటుంది. వేసుకుంటే కూడా దంచుకున్న పచ్చిధనాల పొడి, ఫ్రెష్గా దంచుకున్న పచ్చిధనాల పొడి, ఫ్రెష్గా దంచుకున్న పచ్చిధనాల పొడి కూడా వేసిన. ఉప్పు, కారము, ధనియాల పొడి ముక్కలకు పట్టేదాకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ మసాలా నల్ల కోసమే ఫ్రెష్గా తయారు చేసుకున్న మసాలా. ఎందుకంటే మా అల్లుడైతే వద్దు ఈ మసాలా అయితే ఏకంటాడు, మసాలా వేస్తేనే టేస్ట్ బాగుంటుందని మసాలా వేస్తున్నా. ఎందుకంటే నీసు వాసన రాకుండా మసాలా వేసుకోవాలి. ఇక్కడనే రోట్లు వేసుకొని ఫ్రెష్గా దంచుకున్న మసాలా ఇక పైన కూడా కొత్తిమీర వేసుకొని దించుకుందాం. నల్ల ఫ్రై అయితే రెడీ అయింది. దించుకొని పక్కకు పెట్టుకుంటాను. గుడాలు ఉడికినాయో చూద్దాము. గుడాలు అయితే ఉడికినాయి, గుడాలు అయితే ఉడికినాయి, దించుకుందాం. ఇగో నల్లలను అయితే ఉడకబెట్టుకున్న గుడాలు కలుపుకుంటానా. నల్ల ఫ్రైలో గుడాలు కలుపుకున్నా. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
బా అదిరిపోయింది నల్ల ముక్క. ఇది ఫ్రై చేసిన నల్ల ముక్క నోట్లో పెట్టుకొని తింటుంటే ఉప్పు కారం అన్నీ తగ్గట్టు సరిపోయింది. వేరే లెవెల్ ఉంది. ఇగో ఒక ముక్క నోట్లో పెట్టుకొని ఇగో గుడాలు నోట్లో వేసుకుంటే వా. పెగ్గు మందు అయితే పోసుకుంటానా. ఈ నల్ల ముక్కలు తింటా అంటే, నల్ల ముక్కలు గుడాలు తింటంటే, నల్ల గుడాలు తింటంటే మందు తాగాలనిపిస్తుంది. గిలాసాలు అయితే మందు పోసుకున్నా. ఇక కొంచెం అయితే వంపుతానా మన ఆచార ప్రకారంగా. ఇగో ఒక పెగ్ అయితే వేసుకుంటున్నా. వా తింటంటే అమృతం లాగుంది. మీరు కూడా నల్ల తెచ్చుకొని ఫ్రై చేసుకొని గుడాలు ఉడకబెట్టుకొని కలుపుకొని మందు సుక్క పక్కకు పెట్టుకొని ఇట్లా తినుకుంటా తాగురు మీరు కూడా. ఊరు స్టైల్లో నల్ల ఫ్రై ఎలా చేశానో మీరు చూశారు కదా. మీరు కూడా నల్ల తెచ్చుకొని ఫ్రై చేసుకోండి, తినండి. సింపుల్గా ఉంటుంది, చేసుకొని తినండి. ఫ్రెష్గా తయారు చేసుకున్న మసాలాలు వేయడంతో టేస్ట్ వేరే లెవెల్ అదిరిపోయింది. మీరు కూడా నేను చేసిన విధానంగా మీరు కూడా చేసుకొని వేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. నల్ల ఫ్రైలకు అన్నీ సరిపోయినాయి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ సింపుల్గా తయారు చేసుకోవచ్చు.